Karimnagar అంటేనే స్మార్ట్ సిటీ, karimnagar అంటేనే సస్పెన్షన్ బ్రిడ్జ్. సౌత్ ఇండియాలోనే మొట్టమొదటి తీగల వంతెన అక్కడే. పర్యాటక శాఖకు కేర్ ఆఫ్ కావాల్సిన ప్రాజెక్ట్ ఇప్పుడు రాజకీయాలకు అడ్డాగా మారింది. స్మార్ట్ సిటీకి మణిహారంలా మారిన మానేరు రివర్ ఫ్రంట్ ప్రాజెక్టుపై రాజకీయ రగడ వెనుక లోగుట్టేంటి?
స్మార్ట్ సిటీ karimnagarలో ప్రతిష్టాత్మకంగా తీసుకున్న పనులు ఆగిపోవడంతో మానేరు రివర్ ఫ్రంట్ ప్రాజెక్ట్ అభివృద్ధి ప్రశ్నార్థకంగా మారిపోయింది. స్మార్ట్ సిటీ అభివృద్ధి వెనక్కి వెళ్లి పొలిటికల్ ఇష్యూ ముందుకు రావడంతో ఆ ప్రాజెక్టు భవిష్యత్ ఏంటన్న చర్చ మొదలైంది. కాంగ్రెస్, బీఆర్ఎస్ నాయకుల ఆరోపణలు, ప్రత్యారోపణలతో ప్రతిష్టాత్మక ప్రాజెక్టుపై ఇప్పుడు నీలినీడలు కమ్ముకున్నాయి. అసెంబ్లీ ఎన్నికలకు ముందు టెండర్లు కూడా పిలిచాక ఆగిపోయిన పనులను ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం రద్దు చేస్తామని ప్రకటించింది. దీంతో సుమారు ఐదు వందల కోట్ల ప్రాజెక్టు పనులు ఎక్కడికక్కడ నిలిచిపోయాయి. karimnagar మానేరు జలాశయం పరిధిలో గుజరాత్ సబర్మతీ తరహాలో రివర్ ఫ్రంట్ పనులను గత బీఆర్ఎస్ సర్కార్ దాదాపు యాభై శాతం పూర్తి చేసింది. ఇప్పుడు రెండో దశ పనులు పూర్తి కావాల్సిన తరుణంలో ప్రాజెక్టు అవినీతిపై చర్చకు తెరలేచింది. మానేరు రివర్ ఫ్రంట్ పనుల్లో భాగంగా మూడు వందల ఎనిమిది కోట్ల రూపాయల పనులకు అప్పటి బీఆర్ఎస్ ప్రభుత్వం పచ్చజెండా ఊపింది. సుమారు రెండు వందల కోట్లకు పైగా డబ్బుతో నిర్మించిన కేబుల్ బ్రిడ్జి పనులు పూర్తయ్యాయి. అయితే తీగల వంతెన పైనున్న రోడ్డు గుంతలుగా మారడంతో ఇన్నాళ్లు పర్యాటక ప్రాంతంలా కళకళలాడిన కేబుల్ బ్రిడ్జ్ ఇప్పుడు బోసిపోయింది. గతంలో మంత్రిగా ఉన్న గంగుల కమలాకర్ సెలబ్రిటీస్ని తీసుకొచ్చి పెద్ద ఎత్తున కార్యక్రమాలు నిర్వహించడంతో ప్రతి వారం ఈ కేబుల్ బ్రిడ్జి ప్రాంతం సందడిగా కనిపించేది. karimnagarలో నిర్వహించిన సమీక్షా సమావేశంలో మానేరు రివర్ ఫ్రంట్లో అవకతవకల విషయాన్ని ప్రస్తావించారు మంత్రి పొన్నం ప్రభాకర్. జరిగిన అక్రమాలపై విచారణ చేపడతామని ప్రకటించారు. దీంతో ఈ ప్రాజెక్టు అభివృద్ధి ఆగిపోయి కాంగ్రెస్ వర్సెస్ బీఆర్ఎస్ పొలిటికల్ ఫైట్కి తెరలేచింది. మానేరు రివర్ ఫ్రంట్లో భాగంగా యాభై శాతానికి పైగా పనులు మొదటి దశలో పూర్తి కాగా రెండో దశలో రెండు వందల ముప్పై నాలుగు కోట్ల డెబ్బై నాలుగు లక్షలతో పనులు చేపట్టాల్సి ఉంది. నీటిని ఆపే వాల్స్, బ్యారేజీ పనులతో పాటు మురుగునీటిని తరలించే ప్రత్యేక కాలువల నిర్మాణం జరగాల్సి ఉంది. రెండు వేల ఇరవై నాలుగు కల్లా ఈ పనులన్నీ పూర్తి చేసి హోటల్స్, రిసార్ట్స్తో పాటు పర్యాటకుల కోసం బోటింగ్ ఏర్పాటు చేయాలన్నది గత ప్రభుత్వ నిర్ణయం. కానీ పనులు ఆగిపోవడంతో ఇప్పుడు అభివృద్ధి కుంటుపడింది. దీంతో ఈ పనులు పూర్తి చేయించాలని, అందుకు కేంద్ర మంత్రి బండి సంజయ్ కూడా చొరవ చూపాలని ఈ మధ్యే మాజీ మంత్రి గంగుల కోరారు.
రాష్ట్రంలో వేళ్ల మీద లెక్కబెట్టే కేబుల్ బ్రిడ్జెస్, రివర్ ఫ్రంట్ ప్రాజెక్టులుంటే రాష్ట్ర రాజధాని హైదరాబాద్ దుర్గం చెరువు తర్వాత karimnagarకి ఆ స్థాయి పేరు వచ్చింది. మానేరు రివర్ ఫ్రంట్పై అవినీతి ఆరోపణలుంటే విచారణ చేయించడంలో తప్పు లేదు. కానీ వందల కోట్ల రూపాయల ప్రజాధనంతో చేపట్టిన ప్రాజెక్టు అసంపూర్తిగా, అభివృద్ధికి నోచుకోకుండా మిగిలిపోవడంపై జిల్లావాసులతో పాటు పర్యాటకుల నుంచి విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. స్మార్ట్ సిటీ karimnagar అభివృద్ధిపై ప్రభుత్వ వైఖరి ఎలా ఉన్నా బీఆర్ఎస్ నేతలు, జిల్లావాసులు సోషల్ మీడియా వేదికగా విమర్శలు గుప్పిస్తున్నారు. కేంద్ర మంత్రి బండి సంజయ్ జోక్యం చేసుకుని స్మార్ట్ సిటీ పనులను పరుగులు పెట్టించాలని కోరుతున్నారు karimnagar ప్రజలు.